రోటరీ క్లబ్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని Rotary Club, Inner Wheel Club, Vijaya Hospitals సంయుక్త ఆధ్వర్యంలో విజయ హాస్పిటల్స్ ఆవరణలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్లబ్ అధ్యక్షులు ఎన్ రోహిత్, డాక్టర్ పి దామోదర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు doctor P Damodar Reddy, doctor P Vani, doctor P Ritesh, doctor G Tejaswi వైద్య సేవలను అందించారు. ఈ సందర్భంగా పలువురు వైద్య సేవలను పొందిన వారికి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు రోహిత్ మరియు డాక్టర్ దామోదర్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా రోటరీ క్లబ్ చేస్తున్న సేవలు అభినందనీయమని, ఆ క్లబ్లో తాము సభ్యులుగా కొనసాగడం తమ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. రోటరీ క్లబ్ అంటేనే సేవకు పరమార్థమని, అదే స్ఫూర్తితో క్లబ్ ఆవిర్భావం నుంచి ఇప్పటిదాకా కనీ విని ఎరుగని రీతిలో ఏ సంస్థ చేయని విధంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, ఇది గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో Inner Wheel Club president PS Lakshmi, సభ్యులు doctor K Hemanth Kumar, G Lalitha, Kollipara Jayashree, Bhogaraju Prasad, CH Sudheer, T Subbarao, Muralidhar, Krishnamohan, SV Kanakaraju తదితరులు పాల్గొన్నారు.
సిక్కేసులు కదా అవి, ఎప్పుడేమవుతుంది.
ఈ చెవి వైపు చూడండి.
ఫౌండేషన్ డే సందర్భంగా రోటరీ క్లబ్ మరియు విజయ హాస్పిటల్స్ వాళ్ళు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. ఈరోజు విజయ హాస్పిటల్స్లో దామోదర్ రెడ్డి గారు, వాణి గారు, రితేష్ గారు, తేజస్వి గారు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి రోటరీ క్లబ్కి వారు పూర్తి సహకారాలు అందిస్తున్నారు అని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను.
కూడా ఇక్కడ సమావేశం అవడానికి కారణం ముఖ్యంగా రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు, అదేవిధంగా Inner Wheel Club of Eluru సభ్యులందరూ కూడా ఫిబ్రవరి 23 రోటరీ పుట్టి ఇప్పటికీ 119 సంవత్సరాలు అయిన సందర్భంగా రోటరీ గవర్నర్ దత్తా సుబ్బారావు గారు ఈ 6 జిల్లాల్లో ప్రతి రోటరీ క్లబ్ని ఏదో ఒక మంచి కార్యక్రమం చేయమని వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాటిలో భాగంగా Rotary Club of Eluru multi speciality medical camp, free medical camp Vijaya hospitals ఏలూరులో చేయడం జరుగుతుంది ఈరోజు. ముఖ్యంగా 119 సంవత్సరాల రోటరీ సేవ మరి మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా పోలియో నివారణ కార్యక్రమంలో ముందంచు ఉంటూ మరి పూర్తిగా ఆల్మోస్ట్ అన్ని దేశాల్లోనూ పూర్తిగా నివారించింది. కేవలం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల్లో మాత్రమే కొద్ది కేసులు నమోదవడం వలన ప్రపంచవ్యాప్తంగా ఇంకా నివారించడం జరగలేదు. సో ముఖ్యంగా 99.8% పోలియోని పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా కూడా నివారించడం జరిగింది. సో ఈ 119 సంవత్సరాల రోటరీ సేవలో మరి టోటల్గా ఎన్నో కార్యక్రమాలు, ఫ్రీ మెడికల్ క్యాంప్స్ అవనివ్వండి, సో వాటర్ అండ్ శానిటేషన్లో అవనివ్వండి, అలాగే లిటరసీ బేసిక్ ఎడ్యుకేషన్లో కానీ, మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్లో కానీ, వీటన్నిటిలో కూడా ఎన్నో కార్యక్రమాలు 119 సంవత్సరాల నుంచి రోటరీ సంస్థ చేయూతనిస్తూ ఉంది. ఖర్చు ఎక్కువగా లేకుండా నో your numbers అంటే మీకు ముఖ్యంగా వెయిట్, బరువు తెలుసుకోండి, మీ హైట్ తెలుసుకోండి, అదేవిధంగా బాడీ మాస్ ఇండెక్స్ తెలిస్తే మీరు ఓవర్ వెయిటా కాదా అనే తెలుస్తుంది. ముఖ్యంగా బ్లడ్ షుగర్ లెవెల్స్ ప్రతి ఒక్కరూ స్క్రీనింగ్ చేసుకుంటే షుగర్కి త్వరగా మనం కనిపెట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బీపీ చెక్ చేయించుకుంటే ఎవరికి బీపీ నార్మల్గా ఉంది, ఎవరికి ఎక్కువ ఉందనేది తెలుస్తుంది. సో వీటికి నో your numbers అని చక్కటి మంచి పేరు పెట్టారు. నంబర్స్ అంటే బరువు తెలుసుకోవడం, బీపీ తెలుసుకోవడం, అలాగే బ్లడ్ షుగర్ ఎంత ఉందని తెలుసుకోవడం, మీ హైట్ వెయిట్ తెలిస్తే బాడీ మాస్ ఇండెక్స్ తెలుస్తుంది. సో ఈ విధంగా మనం ఆల్మోస్ట్ 80% వ్యాధుల్ని, డయాబెటీస్ కానివ్వండి, బీపీ అవనివ్వండి, heart diseases, kidney diseases, over weight, so ఇవన్నీ కూడా అరికట్టడానికి సింపుల్గా మనకు ఆ నంబర్స్ తెలుసుకోవడం వల్ల అరికట్టడానికి మనకు ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా నేను కూడా కోరుకునేది ఏంటంటే రోటరీ క్లబ్స్ అందరినీ కూడా, తర్వాత ఈ సేవా కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయిన మా సిస్టర్ కన్సర్న్ ఇన్నర్వీల్ క్లబ్ని కానివ్వండి, మిగతా అదర్ సేవా రంగంలో ఉన్న వాళ్ళందరినీ కానివ్వండి, ఖర్చు తక్కువతో అవగాహన ఎక్కువ కల్పించి సో ఈ జబ్బులన్నింటినీ sugar, diabetes, BP, high cholesterol, over weight, obesity, hyperlipidemias ఇవన్నీ కూడా అరికట్టడానికి చాలా సులువుగా అవకాశం ఉంది. కాబట్టి సో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పూనుకొని మరి free medical checkups, know your numbers అనే దాని మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఇక్కడ విచ్చేసిన డాక్టర్స్, డాక్టర్ వాణి గారు, డాక్టర్ రితేష్ కార్డియాలజిస్ట్, డాక్టర్ తేజస్వి, అలాగే ఇతర సభ్యులు, మా సభ్యులు మెడికల్ డైరెక్టర్ సుధీర్ గారు, ఇన్నర్వీల్ ప్రెసిడెంట్ గారు టిఎస్ లక్ష్మి గారు, మా సీనియర్ మెంబర్స్ డాక్టర్ లలిత, ముఖ్యంగా మా ప్రెసిడెంట్ రోహిత్ గారు పూనుకొని మరి ఈ కార్యక్రమాన్ని అందరికీ ఉపయోగించుకునేలాగా చేయడం జరిగింది.